ఈరోజు మగువా ఓ మగువా సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. సింధూర వాళ్ళ అమ్మా నాన్న చెంచలమ్మని తన కూతురికి పెళ్లి చేసి పుణ్యం కట్టుకోండి అని అడగడంతో చెంచలమ్మ తన నిర్ణయాన్ని చెప్పేస్తుంది. పెళ్లి చేసే ఉద్దేశం నాకు లేదు. నా కోడలు ఇంకొకరి చేతిలో మోసపోయి బలి కావడం నాకు ఇష్టం లేదు. ఎవరెన్ని చెప్పినా ఈ విషయంలో మాత్రం నేను ఎవరి మాట వినను అని తన నిర్ణయాన్ని చెప్పేయడంతో సింధూర వాళ్ళ అమ్మా నాన్న ఇక ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి బయటకు వచ్చేస్తారు. బయట వీళ్ళ కోసం ఎదురు చూస్తున్న విజయమ్మ చెంచలమ్మ ఏమనింది అని అడగడంతో పెళ్లి చేసే ఉద్దేశమే లేదని ముఖం మీదే చెప్పేసిందని వాళ్ళు చెప్తారు. నేను అప్పుడే చెప్పాను కదా చెంచలమ్మ కోపంగా ఉంది ఇప్పుడు వద్దు అని, నా మాట వినలేదు మీరు, సరే రండి అని అక్కడి నుంచి వాళ్ళని తీసుకెళ్లిపోతుంది. సింధూర ఇంటి ముందు ఒక అతను ఏక్తార అమ్ముతూ దాన్ని ప్లే చేస్తూ పోతూ ఉంటాడు. సింధూర అది విని పరిగిస్తా అతనికి ఎదురెళ్ళి నాకు ఏక్తారా కావాలని ఒక ఎత్తి తీసుకుంటుంది. తర్వాత ఇంట్లోకి వచ్చి మైమర్చిపోయి దాన్ని ప్లే చేస్తూ ఉంటుంది. ఇంట్లో అందరూ తనని గమనిస్తున్నారు అని కూడా పట్టించుకోకుండా తన ధ్యాసలో తను దాన్ని ప్లే చేస్తూ ఉంటుంది. ఇక అయిపోయిన తర్వాత అందరూ తనని మెచ్చుకుంటారు. సింధూర వాళ్ళ నాన్న తనకి ఫోన్ చేసి తీర్పు చెప్పడానికి గడువు అడిగారు కదా, ఆ గడువు తీరిపోయి చాలా రోజులైంది. నువ్వు చెప్పే తీర్పు వల్ల నా కూతురికి అన్యాయం జరగకుండా చూడమ్మా. నా కూతురికి అన్యాయంగాన జరిగితే నేను ప్రాణాలతో ఉండను అని చెప్తాడు. సింధూర అయితే ఏంటి నాన్న అలా మాట్లాడుతున్నావు అని అంటే, నేను నీకు తండ్రిగా మాట్లాడడం లేదు, నా కూతురికి న్యాయం చేయమని అడుగుతున్నాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత సింధూర చెంచలమ్మతో, అత్తమ్మ నేను నా తీర్పును రచ్చబండ దగ్గర చెప్పాలనుకుంటున్నాను, రచ్చబండకి ఏర్పాటు చేయండి అని అడుగుతుంది. విజయమ్మ సంతోషంగా ఉండడం చూసి తన భర్త ఏంటి ఇంత సంతోషంగా ఉండావు, ఏదైనా శుభవార్త అని అడగడంతో సింధూర తన తీర్పును చెప్పడానికి తనకు తానే చెంచలమ్మని అడిగిందంట. అంటే అర్థం ఏంటి? ఖచ్చితంగా తను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నట్టే కదా. అంటే చెంచలమ్మ మీద ఫిర్యాదు చేసిన ధర్మయ్య గెలిచినట్టే, చెంచలమ్మ ఓడిపోయినట్టే కదా అని అంటుంది. తన భర్త అయితే ఒకవేళ మా అత్తమ్మ నన్ను బాగా చూసుకుంటుంది, ఇప్పట్లో పెళ్లి చేసుకునే ఉద్దేశమే నాకు లేదు అని కూడా చెప్పొచ్చు కదా అని అంటాడు. పెళ్లి చేసుకునే ఉద్దేశం లేకపోతే ఆ రోజు రచ్చబండ దగ్గర మౌనంగా ఉండేదే కాదు, అప్పుడే చెప్పేసి ఉండేది కదా. అలా చెప్పలేదంటే పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉన్నట్టే కదా. ఈ రోజుల్లో అత్తల కోసం పెళ్లిళ్ళు చేసుకోకుండా ఉండే వాళ్ళు ఎవ్వరూ లేరండి. తన జీవితాన్ని దుఃఖమయం చేసుకోవాలని ఎవ్వరు అనుకోరు. ఏ సరదాలు సంతోషాలు లేకుండా, పిల్లా పీచు లేకుండా, తనకంటూ ఒక జీవితం లేకుండా బ్రతికే వాళ్ళు కూడా ఎవ్వరు ఉండరు అని విజయమ్మ అంటుంది. చెంచలమ్మ సింధూర రచ్చబండ దగ్గరికి బయలుదేరుతూ ఉంటే చంటిని ఎదురు రమ్మని అడుగుతుంది చెంచలమ్మ. చంటి మాత్రం నన్ను క్షమించండమ్మా, నేను ఎదురు రాలేను. మీ మనసులో ఏముందో నాకు తెలీదు, అమ్మాయి గారి మనసులో ఏముందో నాకు తెలియదు, ఎవరికి మంచి జరుగుతుందో ఎవరు బాధపడతారో నాకు తెలియదు కదమ్మా, అందుకే నేను రాలేను అంటాడు. న్యాయం ఎవరి పక్కన ఉంటే వాళ్లే గెలవాలి అనుకుని ఎదురురా చంటి అని చెప్పడంతో ఇక చంటి ఎదురొస్తాడు. తర్వాత వాళ్ళు రచ్చబండ దగ్గరికి బయలుదేరి వెళ్తారు. రచ్చబండ దగ్గర సింధూర ఇలా చెప్తూ ఉంటుంది, తీర్పు చెప్పే అర్హత నాకు లేదు. నన్ను ఈ స్థానంలో నిలబెట్టిన చంచలమ్మ గారు కుర్చీలో కూర్చుంటేనే తనని గౌరవించినట్లు అని చెప్పడంతో చంచలమ్మ కుర్చీలో కూర్చుంటుంది. సింధూర వాళ్ళ నాన్న చెప్పిన మాటలను గుర్తు చేసుకుని రచ్చబండ దగ్గర ఇలా అంటుంది, నేను మా నాన్నగారి కోరికను తీర్చాలి అనుకుంటున్నాను అంటుంది.